సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కామర్తి మహేష్ అండి.
ఎక్కడ సార్ మీది?
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుండి వచ్చినాము, రాయలసీమ ప్రాంతం.
అంటే రాయలసీమ ప్రాంతం. ఏంటండి అసలు మరి రాయలసీమని రతనాలసీమ చేసింది ఎవరు? ఈరోజు చంద్రబాబు నాయుడు రాయలసీమ ప్రాంతంలో అంటే కడపలో mahanadu కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఒకవైపు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉన్నారు, రాయలసీమని రాయలసీమ చేసింది చంద్రబాబు, ఏ విధంగా ఇక్కడ mahanadu నిర్వహిస్తావు నువ్వు అని చెప్పి. ఏంటి ఈ ప్రాంత వాసికి ఏం చెప్తారు?
ముఖ్యంగా నేను ఒకటి చెప్పాలండి, చంద్రబాబు గారు వస్తే వర్షాలు రావని చెప్పి గట్టిగా అనౌన్స్ చేశారు అప్పట్లో. కానీ ఈరోజు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసినారు, ముందే వర్షాకాలం వచ్చేసింది. అంటే మే నెల ఎండలు ఉండే ఏరియా ఉండబట్టి ఎండలు ముందుగానే వచ్చి ఈరోజు ఈ రాష్ట్రం అంతా కలకల పచ్చదనంతో నిండే విధంగా వర్షాలు వచ్చి అన్ని చెరువులు నిండుతున్నాయంటే, ముఖ్యంగా రాయలసీమలో కూడా వర్షాలు చాలా జోరుగా పడుతున్నాయి, ఎక్కువగా విస్తరిస్తున్నాయి. పంటలు కూడా ముందుగానే వేసుకోవచ్చు. తర్వాత వచ్చే నెలలో కూడా రైతు భరోసా ఇస్తారని చెప్తే రైతులకు అందరికీ కలకలలాడతారని చెప్పి ఉద్దేశంగా చంద్రబాబు గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మేము వచ్చే నెలలో రైతు భరోసా, తల్లికి వందనము మంచి కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఇంతకంటే నిదర్శనం ఏది లేదని నేను చెప్తున్నాను.
అంటే రాయలసీమకి చంద్రబాబు నాయుడు ఏం చేశాడండి అసలు?
రాయలసీమకు ఎటువంటి లేని విధంగా పరిశ్రమలు తెచ్చాడండి. ఓరకల్ హబ్బు, తర్వాత కియా మోటార్స్ అనంతపూరు, చాలా వరకు పరిశ్రమలు తెచ్చి రాయలసీమలో నిరుద్యోగాన్ని తీర్చే విధంగా ఆయన ముందడుగు వేశారంటే ఒక చంద్రబాబు గారే. తర్వాత జగన్ 5 ఏళ్ల పాలనలో ఒక్క పరిశ్రమ కాదు కదా, ఒక్క పిడికెడు మట్టి కూడా వేయలేకున్నట్ల రాయలసీమ ద్రోహిగా మిగిలిపోయానని అని చెప్పి ఈ ముఖ్యంగా నేను చెప్తున్నాను.
అంటే కడపలోనే ఈ కార్యక్రమాన్ని, మహానాడుని ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటారు?
కడపలో చాలా వరకు ఉక్కు పరిశ్రమ తెస్తానని చెప్పి ఇంతవరకు తీసుకురాలేదు. ఆ కడపలోనే ఉక్కు పరిశ్రమ పెట్టి ఈరోజు మహానాడిని సభను ఈ విధంగా పెట్టి సక్సెస్ చేసి ఈ భరోసా ఇచ్చిన వ్యక్తి ఒక చంద్రబాబు. కడప ప్రజలకు కూడా, కడప జిల్లాకు కూడా ఒక భరోసాని ఒక ఇచ్చే విధంగా ఒక kadapa mahanadu నిర్వహించడం జరిగింది.
అంటే ఈ kadapa mahanadu చూస్తూ ఉన్నారు కదా, ఒకవైపు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది, కార్యకర్తలు కూడా చీకొట్టి ఈ సభ నుంచి వెళ్ళిపోయారని, అసలు కార్యకర్తలు ఈ సభకు రాలేదని, ఇక్కడ కుర్చీలే ఖాళీ కుర్చీలే దర్శనమిస్తున్నాయని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి?
ఖాళీ కుర్చీలు కాదండి, వాళ్ళు చూసే కాడ ఖాళీ ఉంటాయి. కానీ ఒక్కసారి వచ్చి సభకు చూడని చెప్పండి అండి, ఎంత పచ్చదనంతో ఉన్నారంటే వాళ్ళకే తెలుస్తుంది. ఏదో 4 ఫోటోలు బయట కొట్టుకొని వీళ్ళు పచ్చదనం లేరు, కార్యకర్తలు లేరంటే అది అవివేకమని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
ఏంటి మరి ఎలా ఉంది పరిపాలన? సంవత్సరం కావస్తా ఉంది, ఏ విధంగా చేస్తున్నారు అసలు? సంతృప్తిగా ఉన్నారా ప్రజల పాలన పట్ల?
ఇప్పుడు ఎటువంటి లేని విధంగా అమరావతిని ఒక రాజధాని హబ్గా చేసి కేంద్రం నుండి నిధులు తెచ్చి ప్రతి ఒక్క రాజధాని అంటే ఒక విధంగా ఒక ఇండియాలో నెంబర్ 1 సిటీలాగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో కేంద్రం నుండి కూటమి ప్రభుత్వంతో టైఅప్ చేసుకొని ఈరోజు ఎన్నో నిధులు తెచ్చాడు. అలాంటిది ఈరోజు సంవత్సర పాలనలో ప్రతి ఒక్కటి రోడ్లు, అంతకుముందు రోడ్లు ఎట్లున్నాయండి, 5 ఏళ్ళలో ఒక మట్టి కూడా లేదు, ఎన్నో యాక్సిడెంట్లతో ఎన్నో కోల్పోయారు, చాలామంది చనిపోయారు కూడా. అలాంటిది సంవత్సరం పాటు ముందుగా రోడ్లు ప్రిపేర్ చేసి తర్వాత ఒక ఏ విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక రాష్ట్రము రవాణా ఉంటేనే అన్నీ ఆర్థికంగా ఉంటుందని చెప్పి ఆయన ముందుగా రవాణా మీద పడ్డాడు, రోడ్ల మీద పడ్డాడు, తర్వాత పరిశ్రమలు, తర్వాత అమరావతి, తర్వాత ముందుగా తర్వాత సబ్సిడీ ఒక వాగ్దానంలో 6 సూపర్ 6లో సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మంత్ కూడా 2 వాగ్దానాలు నిర్వహిస్తారు. ఆ విధంగా ముందుకెళ్తున్నాడు ఈ సంవత్సర కాలంలో.
అంటే మీది కర్నూలు అంటా ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ కర్నూలుకి న్యాయ రాజధాని తీసుకొస్తానని చెప్పేసి మాట్లాడారు గతంలో, మరి ఆయన ఎందుకు మీరు నమ్మలేదు?
అంటే అప్పుడు 6కు 6 గెలిపించారు కర్నూలు జిల్లాలో. ఒక్క నియోజకవర్గంలో 6కు 6 గెలిపించిన ఘనత కర్నూలుది. కానీ ఒక్క పరిశ్రమ కానీ ఒక్క ఏదో పార్క్ కానీ ఈ సంవత్సరంలో మొన్న టెక్స్టైల్ పార్క్ ఎమ్మిగనూరులో చేనేతల టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసి ముందుగానే ఏర్పాటు చేసి ఒక వాగ్దానాన్ని నిలబెట్టాడు చేనేతల కుటుంబాలకు.
అయితే సంతృప్తిగానే ఉన్నారు ప్రజలు, రాయలసీమ ప్రజలు.
సంతృప్తిగా ఉంది రాయలసీమ ప్రజలు మాత్రం సంతృప్తిగా ఉందని ఈ సందర్భంగా చెప్తున్నా.
రైట్.